అందరికీ నమస్కారం. శ్రీరామనవమి సందర్భంగా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు సీతమ్మ మెడలో తాళి కట్టడాన్ని హిందూ సమాజం అందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా దాన్ని ఖండించడం జరిగింది. ఎమ్మెల్యే కాకపోయినా ఇంకెవరైనా కూడా ఆగమశాస్త్ర ప్రకారము జరిగేటటువంటి శ్రీరాముల వారి వివాహంలో ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం చాలా విచారించదగ్గ విషయం. పైపెచ్చు చేసింది తప్పు కాకుండా తను బ్రాహ్మణుడు చెప్పడం జరిగింది, అందువల్లే నేను ఈ విధంగా చేశానని ఆ నిందను బ్రాహ్మణులపైకి తోయడాన్ని రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను ఖండిస్తున్నాను. ఎక్కడైనా కూడా ఏ బ్రాహ్మణుడైనా కూడా, ఏ పౌరోహితుడైనా కూడా వివాహం జరిపించేటప్పుడు, ముఖ్యంగా దేవతా వివాహాలు జరిపించేటప్పుడు తాళిని తను అందరికీ చూయించి ఆ తాళిని ఆ రాముల వారి చేతికి తాకించి, అంటే స్వయాన రాముల వారే తాళి కడుతున్నట్టు ఆయన చేతికి తాకించి దాన్ని సీతమ్మ మెడలో వేయడం అనేది ఆనవాయితీ. కానీ ఇక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ ఎలాంటి రాజకీయ పలుకుబడిని లేదా హుందాతనాన్ని తను ఎమ్మెల్యే అని గొప్పలు చెప్పుకోవడానికో ఏమో తెలియదు, కానీ తను తన చేతికి తాళి తీసుకొని తను అమ్మవారి మెడలో వేయడం తప్పు కాకుండా బ్రాహ్మణుడు చెప్పాడని చెప్పి, పౌరోహితుడు చెప్పాడని చెప్పి పౌరోహితునిపైకి ఆ నిందలు మోపడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు మరొక్కసారి పునరావృతమైన లేదా ఇలా బ్రాహ్మణులపైన తను చేసిన నిందలను తోయడానికి ప్రయత్నించిన తప్పకుండా రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన తరఫున మేమందరం కూడా పెద్ద ఎత్తున ఇటువంటి సంఘటనను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, తాము చేసిన తప్పులను బ్రాహ్మణులపై మోపడాన్ని ఏమాత్రం సహించేద లేదని ఈ సందర్భంగా ఈ సంఘటనను ఖండిస్తున్నాం. జై హింద్.